ప్రోబయాటిక్ అని చెప్పట్లేదు. ప్రతి సామాన్య మానవుడు రోడ్డు మీద భిక్ష చేసుకునే వాడు కూడాను చేసుకునేదానికి వీలైన అతి అద్భుతమైన వైజ్ఞానిక విషయం ambali. siridhanyalu వైవిధ్యమైన పీచు పదార్థంతో వైవిధ్యమైన విశిష్టమైన సూక్ష్మజీవుల్ని ఆవాహన చేస్తాయి. ఎప్పుడైతే మీరు ఈ పలుచటి గంజిని మట్టి కుండలో బట్ట కట్టి పెడితే ఆ ఆమ్లజనకంతో సంధించిన గాలి ఆ పలుచటి గంజిని ఆవహించినప్పుడు ఆ అద్భుతమైన పీచు పదార్థం మీద ఈ సూక్ష్మజీవుల సముదాయాల గుంపులు గుంపులుగా పెరగడం మొదలు పెడతాయి మొదటి ఎనిమిది తొమ్మిది గంటల్లో. అంటే మీరు నానబెట్టి ఎనిమిది గంటల తర్వాత ఉడకబెట్టి పదహైదు నిమిషాలు బట్ట కట్టి పెడితే ambali తయారవుతుంది ఎనిమిది గంటల్లో. అఫ్కోర్స్ హైదరాబాదు, విజయవాడ లాంటి ప్రదేశాల్లో ఆరు గంటల్లోనే తయారవుతుంది, వేడి ఎక్కువ ఉంటుంది కాబట్టి. మైసూర్ లాంటి చోట్ల ఎనిమిది పది గంటలు అవసరం అవుతుంది. సో ఆరు గంటల నుంచి ఎనిమిది గంటల్లో మీరు ambali తాగటం మొదలు పెడితే మీరు పోగొట్టుకున్న ఆ పొట్టలో సిలియక్ రీజన్లో ఈ సహజీవనం చేసే సూక్ష్మజీవుల్ని కూర్చోపెడితే ఇంకా మీకు డాక్టర్ అవసరం లేదు జీవితంలో. ఏ ఆసుపత్రికి వెళ్ళాల్సిన అవసరమే లేదు మీకు, ఏ ట్యాబ్లెట్ అవసరం లేదు. మీకు కావాల్సిన ట్యాబ్లెట్లన్నీ, మందులన్నీ ఆ సూక్ష్మజీవులు మీ జీవకోశాలతో కలిసి ఎక్కడ, ఎప్పుడు, ఎంత ప్రమాణంలో, ఏ దిశలో, ఏ దిక్కులో కావాలి అని నిర్ణయం చేసి నిగదిత ప్రమాణంలో నిర్దిష్ట సమయంలో అందజేసే అద్భుతమైన జీవ రసాయనిక ప్రక్రియ సరమాలను అప్పటికప్పుడు సూక్ష్మ పర్యావరణంలో సూక్ష్మంగా తయారు చేసే అద్భుతమైన విజ్ఞాన అంశాల్ని ఈ మిల్లెట్స్ తమలో ఇముడ్చుకున్నాయి అని మీ అందరికీ తెలియజేయాలని నా కలత. అర్థమవుతుందా నేను చెప్పేది? ఇంత అద్భుతమైన విషయాన్ని మీరు మిరాకిల్, ఎందుకు మిరాకిల్ అంటున్నారు తెలుసా? ఏ డాక్టర్ దగ్గరికి వెళ్ళినా బాగా కాని రోగాన్ని ambali తాగితే బాగా అయిపోతుంది, అందుకు మిరాకిల్ అంటున్నారు. తీసుకురండి లక్షల మందిని, కోట్ల మందిని తీసుకురండి, తొంభై శాతం అందరికీ బాగవుతుంది. నా దగ్గరికి రావద్దండి, మీరే మీ ఇంట్లో ambali కాచుకొని పెట్టుకొని మట్టి కుండలో పెట్టుకొని తాగండి రా, ఒక టంబ్లర్ తాగండి అంతే చాలు, ఇంకేమీ ఎక్కువ అవసరం లేదు. రోజు ప్రతి పూట ఒక టంబ్లర్ తాగండి, మీకు రోగాలు ఎక్కువ ఉన్నాయంటే. రేపు చచ్చిపోతాడని చేతులు ఎత్తేసిన బ్లడ్ క్యాన్సర్ పేషెంట్ ఎనిమిది సంవత్సరాల అబ్బాయి వచ్చాడు. ambali తాగించాం, ఎండలో కూర్చోబెట్టాం ఉదయం సూర్యోదయ సమయం. ఆరు వారాల్లో లేచి తిరుగుతున్నాడు. రెండు రోజులకు ఒకసారి బ్లడ్ వేయాల్సిన వాడు ఆరు వారాల తర్వాత బ్లడ్ నిలబడింది. హెచ్బిఏవన్సీ తొమ్మిదిలో ఉంది, ఆరు నెలల్లో పన్నెండు అయింది. ఇప్పుడు బూట్ ముట్టుకుంటే ఆడుకుంటూ తిరుగుతున్నాడు. పద్నాలుగు సంవత్సరాలు అంటే బాగా కాదు, డిక్లేర్ చేసింది బాగా అవుతుంది కాబట్టి మీరందరూ మిరాకిల్స్ మ్యాజిక్ అంటున్నారు. కానీ అందులో అద్భుతమైన విజ్ఞానం ఇమిడి ఉంది. ఎక్కడైనా ఎప్పుడైనా ఎంతమందినైనా బాగు చేసే గుణం అదే సైన్స్. ప్రజ్ఞాపూర్వకంగా మీరు మిల్లెట్స్ని సరిగ్గా వండుకొని తింటే ఏ రోగము మీ దేహంలో ఉండేదానికి ఆస్కారం లేదు. కానీ మీరేం చేస్తారు? ఇక్కడ మిల్లెట్స్ తింటారు, అక్కడ వెళ్ళి ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ పలావ్ జొమాటోలో ఆర్డర్ చేసి అది తింటారు. రాత్రి క్వార్టర్ తాగుతారు, పొద్దున కషాయం తాగుతారు. ఎట్లుందంటే కారులో యాక్సిలరేటర్ బ్రేక్ రెండు ఒకేసారి ఒత్తుతున్నారు, ఏమవుతుంది? ఇంజిన్ కపూట్ అయిపోతుంది, అంతేనా? సో మీరు తినకూడనివి తినదగినవని పట్టి చేశాము అదే పనిగా.